साल से एक फोटो लेने के लिए आया था।
ram charan के साथ फोटो लेने आए।
हाँ।
కైకు crying? Why, what happened?
मैं उड़ीसा से आया था ram charan sir से मिलने के लिए। सितंबर में आया था। सितंबर में आया था, मैं गेट के पास गया तो उन बोले कि अपोलो मेडिकल जाओ। मैं अपोलो मेडिकल गया, लेकिन कुछ नहीं हुआ। उधर से चिरंजीवी ब्लड बैंक गया, तो उधर मैं गया तो और स्वामी नायडू सर से मिला। बोला सर बाहर है, 15 डे का अंदर मिल जाएंगे। तो 15 दिन हो गया। तो मैं मेरा फ्रेंड का रूम में था, तो फ्रेंड का रूम में रह के फिर से मैं गया था, तो बोला और 15 दिन लगेगा। 1 मंथ हो गया। फिर से 1 मंथ होने के बाद मैं मेरा फ्रेंड का रूम में था, मैं फ्रेंड का गांव चला गया, तो फ्रेंड से रूम तो जाके आ गया। तो फिर अभी 2 मंथ हो गया, तो अभी 10 डे हो गया, मैं बाहर सोता हूँ। तो सर ram charan sir का बगल में एक पार्क है, उधर मैं सोता हूँ। और कृष्णा रेड्डी जो सर है ना, उधर खाना मिलता है डेली 1 बजे, उधर खाना खाता हूँ और पार्क में सोता हूँ। और मैं साइकिल लेके गया था टैंक बंड, और फोटो टैग करेगा ram charan sir, तो थोड़ा देख के मेरे को मैसेज करेगा मिलने के लिए। तो मैं टैंक बंड गया था, टैंक बंड घूमा, घूम के रिटर्न आ रहा था, तो सैटरडे था, ये सैटरडे, तो मेरे को मारा, मार के वो मेरे को बोला, गाली दिया, बोला क्यों आया हैदराबाद और फोटो निकाल, और साइकिल ऐसा ऐसा किया और मेरे को गाली दिया।
कौन मारा? Bro, నువ్వు రా బ్రో, కమ్ here.
मेरे को गाली दिया और साइकिल को भी लात मार दिया। और जो वो गाली दे रहा था तो मैं कैमरा इधर लगाया था, वो कैमरा ले गया। और कैब में जो
कौन गाली मारा? पुलिस और नहीं तो अदर फैंस?
ये आदमी लोग।
आदमी।
हाँ, दो गाड़ी में स्कूटी में आए थे।
हाँ।
इसमें थ्री आदमी, उधर थ्री आदमी।
क्या बोला ये?
मेरे को बोला कि फोटो निकालो, और मैं बोला नहीं निकालेगा, मैं इतना दूर से आया है, मैं सर से मिल के जाएगा। बोला क्यों मिलेगा, कौन आदमी है, तेरे से नहीं मिलेगा। तो मजाक उड़ाया, बहुत गाली भी दिया, मजाक भी उड़ाया।
अभी तुम ram charan meet करना।
हाँ, तो मेरे को इधर मारा है, इधर मारा है, पीछे भी मारा है।
कई को ram charan इतना पसंद कई को है?
मैं उनका फिल्म देखता है।
कौन सा फिल्म से तुम फैन हो?
Game changer.
Game changer से. సో ఈ పిల్లోడు వచ్చి 2 నెలలు అయిందంట. ఈ 2 నెలల నుంచి రోడ్ల మీద అక్కడ ఇక్కడ పనుకుంటున్నాడు. ట్యాంక్ బండ్ దగ్గర, చిరంజీవి గారి ఇంటి గారి దగ్గర కూడా వెళ్ళారంట, బ్లడ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళారంట. బట్ ram charan గారు ఏమో 2 మంత్స్ తర్వాత కలుస్తారని చెప్పి చెప్పారంట. బట్ ఈ 2 మంత్స్ అక్కడ ఫ్రీ భోజనాలు ఎక్కడో పెడుతున్నారు, అది తినుకుంటూ రోడ్డు మీద పనుకుంటూ ఉంటే పబ్లిక్ డిస్టర్బెన్స్ అని చెప్పేసి ఎవరో కొట్టారంట పాపం పిల్లోడిని. బట్ ఈ పిల్లోడు మాత్రం నేను చిరంజీవి ram charan గారిని కలిసే నేను వెళ్తాను అని ఒరిస్సా నుంచి వచ్చాడనమాట. సో ram charan గారు, మీదే ఈ వీడియో మీకు కంపల్సరీ మీకు షేర్ అవుతుంది, ఎవరో ఒకరి ద్వారా వెళ్తుంది.
మనకు తెలిసిందే, రీసెంట్ గా ఎన్టీఆర్ గారు కూడా ఇలా హెల్ప్ చేశారు, ఫ్యాన్స్ మళ్ళీ ఇంటికి పిలిచి మరీ ఫోటో దింపి ఇలా ఇంకెప్పుడు ట్రై చేయకండి అని చెప్పేసి చెప్పారనమాట. సో ram charan గారు మీకు తెలుసు, చిరంజీవి గారన్నా ram charan గారన్నా పవన్ కళ్యాణ్ గారన్నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో ఎంత ప్రేమిస్తారో తెలుసు. ఒరిస్సా నుంచి వచ్చారు. సో ఈ వీడియో ram charan దగ్గరికి వెళ్తే మాత్రం ఇలాంటి ఫ్యాన్స్ ని ఎంకరేజ్ చేసి ఇతనికి ఒక ఫోటో ఇచ్చి మళ్ళీ అతని ఊరికి పంపించేలాగా చేయాలని మనం ఎందుకంటే తెలుగు వచ్చినా కూడా ఏదో ఒకటి చేయగలుగుతాడు. బట్ ఆ అబ్బాయికి తెలుగు కూడా రాదు, ఒరిస్సా నుంచి వచ్చాడంట. సో అక్కడ గేమ్ చేంజర్ సినిమా నుంచి మీకు ఫ్యాన్ అయ్యాడంట ఆ పిల్లోడు. సో ఏడుస్తున్నారు చాలా మంది. ఇక్కడ పబ్లిక్ న్యూసెన్స్ రూపంలో పోలీసు వాళ్ళు కొట్టారంట, లోకల్ గా అదర్ ఫ్యాన్స్ కూడా ఎవరో కొట్టారని చెప్పేసి ఆ పిల్లోడు చెప్తున్నాడు. సో ram charan గారు మీ దాకా వెళ్తే మాత్రం సో ఇలాంటి డై హార్డ్ ఫ్యాన్స్ మీకు తెలుసు ram charan గారు ఎంత మంచి ఆయన. సంవత్సరంలో 300 రోజుల్లో కనీసం నువ్వు 100 రోజుల పైన మీరు స్వామి మాల్లో ఉంటారు. సో మీ ఫ్యాన్స్ రోడ్డు మీద చాలా ఇబ్బంది పడుతున్నాడు, మీ ఫ్యాన్స్ కొడుతున్నారు రోడ్డు మీద, అది మీకు కొంచెం అవమానంగా కూడా ఉంటది. సో దయచేసి ఈ వీడియో మీ దాకా వస్తే మాత్రం ఈ పిల్లోని ఎలాగైనా ఇంటికి పిలిచి ఒక ఫోటోతో మీకేం అయిపోదు కదా, మీ ఇమేజ్ అయితే ఏం కాదు కదా. మీ టైంలో ఒక కనీసం ఒక 5 మినిట్స్ అన్న అతను స్పెండ్ చేసి ఒక ఫోటో ఇప్పించి మళ్ళీ ఒరిస్సాకి పోవాలని నేను అనుకుంటున్నాను. సో నీకేమైనా ఉంటే చెప్పు తమ్ముడు. ఇంకా ట్రాన్స్లేట్
जो भी बोलना चाहते हो बोला।
मैं बोलता हूँ कि बहुत लोग यात्रा में आते हैं, मेरा जैसा बहुत आदमी भी यात्रा में आते हैं बहुत जगह को। बस ये बोलना चाहता हूँ कि इसको परेशानी मत करो। मेरा कैमरा भी लेके चला गया, मैं EMI में लेके आया था कैमरा, वो कैमरा भी लेके चला गया, पैसा भी लेके चला गया और कैम भी लेके चला गया और मार भी इधर
रो मत, Don't cry, bro. रो मत,
తమ్ముడు,
भी मारा।
रो मत, रो मत, ప్లీజ్ ప్లీజ్.
వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడ ఉంటారు ఏంటి అన్ని కనుక్కోండి.
जो ఏదైతే మనోడు చెప్పాలనుకున్నాడు, ప్లీజ్ బో, రో మత్, मैं सबको बोल दूंगा, రో మత్. మనోడు ram charan fans ram charan fan అయి ఉండి మగధీర సినిమా, గేమ్ చేంజర్ సినిమా చూసి ఒక్కసారన్నా మనం ram charanని కలవాలి, నేను ఫోటో దిగాలి అని ఎక్కడి నుంచో ఒడిస్సా నుంచి వస్తున్నప్పుడు ఎంతో మంది నీకెందుకురా అని నవ్వి హేళన చేసి కాదు నేను కలుస్తా అని చెప్పి వాళ్ళ నాన్న వద్దు అని ఇంట్లో పెట్టేసినా కానీ వాళ్ళ నాన్న లేని సమయం చూసుకొని ఒక సైకిల్ తీసుకొని కెమెరా కూడా ఈఎంఐ పెట్టి కొనుక్కొని బయలుదేరాడు. ఒక్క ram charanని కలవాలన్న ఒక అభిమానంతో మాత్రమే. ఒక్క ram charanని కలవడం వల్ల ఆయనకేం రాదండి, డబ్బు రాదు, ఏం రాదు, ఓన్లీ అభిమానం, గుండెల నిండా అభిమానంతో బయటకు వచ్చాడు. అది మన తెలుగు హీరో కోసం, మన తెలుగు మీద ఇండస్ట్రీ మీద ఉన్న ప్రేమతో, మన తెలుగు హీరో కోసం వస్తే మన తెలుగు సెల్యూట్ గాయ్స్. అసలు నువ్వెవడో తెలియదురా, చేసావు చూడు, మస్తు చేసావురా. మన తెలుగు హీరో కోసం మనోళ్ళని చూడడానికి వస్తే సరే, నువ్వా నీకు అంత స్థాయి లేదు, నువ్వా నీ కష్టపడే దానికి అంత లేదు నీకు. సో అంత లేకుండా నువ్వేం చేసావు? అంత కష్టపడు మనోడు అంత దూరం నుంచి వచ్చాడు కలవడానికి, కుదిరితే సపోర్ట్ చేయొచ్చు కదరా. మహా అయితే ఏమవుతుంది, సపోర్ట్ చేయలేదంటే వద్దు వెళ్ళిపోరా. నేను ఎవడు అడిగాడు?
నువ్వేమన్నా దానా కర్నూడువా? మనోడు అంత దూరం నుండి వస్తే గాయస్ పాపం. సో మనోడిని ట్యాంక్ బండ్ దగ్గర ఆపి ఒక ఫోటో తీసుకుంటా అని చెప్పి కొట్టి తాగేసి మత్తులో మరి కొట్టింది వాళ్ళు. ఫ్యాన్ కొట్టేసి మరి ఏం చేశాడంటే కెమెరా తీసేసి నిన్నెవడు రా కలిసేది అన్నాడంట. ram charan గారు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీ దగ్గర దాకా చేరితే ప్లీజ్ దయచేసి మనోడికి ఒక్క సెల్ఫీ ఇచ్చి మీరు ఒక్క నోటీస్ వదలండి. మీ ఫ్యాన్స్ అని చొక్కాలు చింపుకున్నోడు ఫ్యాన్స్ కాదురా, చెప్తున్నా కదా. తాగేసి ప్రెస్ మీట్లో చొక్కాలు చింపుకున్నోడు ఫ్యాన్స్ కాదు. ఇలాంటి వాడికి రెస్పెక్ట్ ఇవ్వండి.
సో ఎందుకు ram charan గారు అంటే ఎందుకు అంత ఇష్టం?
నువ్వెవ
వాళ్ళ ఒరిస్సాలో ఏ హీరో లేరా అని అడగండి.
क्या भाई, आपके उड़ीसा में मूवीज बहुत है ना?
हाँ, हम अभी है लेकिन हिंदी वाला नहीं है, वो तो ओडिया में अलग है ना, तेलुगु अलग है ना।
अच्छा, कई को आपको उड़िया हीरोज इतने लोग हैं ना, इतने लोग हीरोज रहने पर भी आपको कहीं को ओनली तेलुगु इंडस्ट्री पे आपको इतनी पसंद कहीं को?
हाँ। नहीं, मेरे को ram charan साहब RRR और जो गेम चेंजर है ना, गेम चेंजर वो भी देख के पसंद आया। मैं एक 1 ईयर हो गया आइडिया किया था मिलने के लिए, जाने के लिए, तो टाइम नहीं हुआ रहा था, तो वो घर में थोड़ा झूठ बोल के बाहर आके फिर कॉल करके बोल दिया मैं जा रहा हूँ बोल के मैं आ गया।
మనోడు ఇందాక చెప్పింది అండ్ ఇప్పుడు చెప్పింది మొత్తం చెప్తున్నా. మనోడు రిక్వెస్ట్ చేశాడు, ఇప్పుడు కాదులేండి, ఇందాక ఆ వీడియో మీరు చూసినట్టయితే ఒకసారి మీరు వెనకాల వెళ్ళాలి చూడండి, హిందీలో ఒక మాట అయితే చెప్పాడు. సో నిజంగా గైస్ ఇదైతే మనకు చాలా సిగ్గుచేటు. మనోడు ఏం చెప్పాడంటే దయచేసి మనోడు మాట నేను ట్రాన్స్లేట్ చేస్తున్నా, మీకు కావాలనుకుంటే ఒక్కసారి వెనకాల వెళ్ళి చూసుకోండి, మీకు కుదిరితే సహాయం చేయండి ప్లీజ్, మాలా ఇలా వచ్చేవాళ్ళని కొట్టకండి, మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఏడుస్తూ చెప్పాడు గైస్. ఒక్క ఏడుస్తూ ఒక మాట చెప్పింది ఏంటంటే ప్లీజ్ దయచేసి ఇలా డిస్ఎంకరేజ్ చేయకండి, కొట్టకండి. అయినా అంత కొట్టడం అంటే అలా ఇలా కొట్టడం ఒక్కసారి చేయొచ్చు. కిత్తే లోగ్ హో ఆప్, కిత్తే దిన్ హో ఆప్ ఇలాకే
सैटरडे, शनिवार।
సాటర్డేకో ఎలా కొట్టారో చూడండి, ఇప్పుడు కూడా వాసిపోయింది. కనీసం మనకు చిన్న ఏమన్నా కోసుకోపోతేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ టాబ్లెట్లు ఈ టాబ్లెట్లు పడతాం. పాపం ఆయన చూసుకోవడానికి ఎవరు ఉన్నారండి? ఒక్కళ్ళన్నా ఉన్నారా? ram charan సార్ దృష్టికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఫేమ్ అవుతారండి, అప్పుడు చూసుకుంటారు. కానీ ఇప్పుడు ఎవరు? మీరే కదా చొక్కాలు చించుకుంటున్నారు కదా, ఇప్పుడు మీరే చూసుకోవాలి కదా బయట ఉన్నప్పుడు ఒక అభిమానిని. గైస్ ఏదైతే ఉన్నారో దయచేసి చెప్తున్నా గైస్, కుదిరితే సపోర్ట్ చేయండి, లేదంటే వదిలేయండి గైస్. మీ వల్ల ఎవరికైతే ఏం ఉపయోగం లేదు. ఇలా చేయడం వల్ల మీరు ఇలా చేసేసి ఇలా వదిలేస్తే నష్టమే, కానీ మీరు కుదిరితే సాయం చేయండి, లేదంటే ఏదో ఒక ధైర్యం చెప్పడానికి ట్రై చేయండి. ఇలా కొట్టేస్తే ఇప్పుడు ఒక ram charan కోసం వచ్చిన ఇలా కొట్టేసిన తర్వాత ఈయన ఒక నెగిటివిటీ స్ప్రెడ్ చేసుకుని ఊరికి వెళ్ళిపోతే ఎవరి ఇండస్ట్రీకి అండి? మన తెలుగు వాళ్ళ పరువే కదా పోయేది. బ్రో ఎవరైతే నువ్వు కొట్టావో నీ వరకు వీడియో చేరితే ఇంకా నీ గురించి చెప్పడం కూడా వేస్ట్ బ్రో, అసలు వద్దు, వదిలే. ఇంకా अगर आप जो कुछ बोलना चाहते हो क्या?
मैं बस बोलना चाहता हूँ, हर आदमी कोई भी, कोई भी यात्रा में आते हैं, कोई साइकिल यात्रा में आता है, कोई तो स्केटिंग यात्रा में आता है, कोई पैदल यात्रा आता है, कोई दंडवत यात्रा में आता है, तो किसी को भी परेशानी मत करो। किसका भी वो बहुत मेहनत करके कुछ कैमरा कुछ भी सामान लेकर आएगा तो उसको मत लो, बस इतना ही बोलना चाहता हूँ।
సో నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అదే చెప్పాలనుకుంటున్నాడు. ఏదంటే మీరు కనుక కెమెరా కొనుక్కొని మరీ రాత్రి ఇలా వచ్చా ట్రావెల్ చేసి వచ్చిన ఇబ్బంది పెట్టొద్దు దయచేసి ప్లీజ్ అని కోరుకుంటున్నాడు. అదొక్కటి చెప్తా. ఆఖరికి మీరు లాక్కున్న కెమెరా కూడా ఆయన ఈఎంఐలు కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. వచ్చి 3 నెలలు అవుతుంది. ఈ సమయంలో మీరు కెమెరాలు లాక్కొని ఇలా చేయడం అయితే చాలా తప్పండి. దయచేసి చెప్తున్నా, ఇలా అయితే చూడకండి. అండ్ నా నుంచి అయితే ఒక రిక్వెస్ట్, ఎవరైతే వీడియో చూస్తున్నారో ram charan సార్ని మనోడిని మన దీపక్ని అయితే మీరు అక్కడి వరకు చేర్చేమన్న సోర్స్ మీ దగ్గర ఉంటే దయచేసి చెప్తున్నా, ఒక చిన్న హెల్ప్ చేసి అయితే ఒకసారి మనోడిని అంటే అంత దూరం చేర్చండి.